Hello everyone, welcome back to my channel. This is Deepti. And ఈ రోజు అయితే ఆల్రెడీ నేను షార్ట్స్లో పోస్ట్ చేశాను కదండి, నేను క్లౌడ్ కిచెన్ అయితే స్టార్ట్ చేశానని చెప్పి. సో క్లౌడ్ కిచెన్ కోసం సంబంధించినటువంటి మెటీరియల్ అయితే తీసుకోవడానికి అయితే నేను వెళ్తున్నాను అనమాట. అండ్ నాకైతే వీడియోస్లో చాలామంది raw material ఎక్కడ తీసుకుంటారు, చాక్లెట్ ర్యాపర్స్ ఎక్కడ తీసుకుంటారని చెప్పి చాలా చాలా క్వైరీస్ అయితే వస్తున్నాయి. సో నేను ఎక్కడ తీసుకుంటాను అనేది చూపిస్తున్నాను. ఆల్రెడీ మన మన ఛానల్లో ఒక ప్లేస్ అయితే తెలుసు, మీకు చూపించాను వీడియో చేసి. అండ్ ఇంకొక ప్లేస్ అనమాట, సెకండ్ ప్లేస్ ఇది. ఇది వచ్చేసి మనకి మోరంపూడి జంక్షన్ నుంచి వెళ్తాం కదా, సో అక్కడ అనమాట. అక్కడ నుంచి వెళ్తుంటే మనకి వెంకటేశ్వర మార్కెట్ అని చెప్పేసి అని ఉంటుంది కదా, కంప్లీట్ హోల్సేల్ మార్కెట్ అనమాట. సో ఇక్కడ అన్నీ కూడా హోల్సేల్లో దొరుకుతాయి మనకి, ఏదైనా కూడా, ఇది బేకరీ raw material అనే కాదు, ఏదైనా సరే హోల్సేల్లో దొరుకుతుంది. సో ఆ షాప్కి అయితే నేను వెళ్తున్నాను అనమాట. సో నేను ఏంటంటే అనుకున్నాను ఇలా ఇంట్లోనే కాకుండా ఆఫ్లైనే కాకుండా ఆన్లైన్లో కూడా cakes అవి సేల్ చేద్దామని చెప్పి. సో దానికోసం అయితే నేను జొమాటోలో రిజిస్టర్ అయితే అయ్యాను అనమాట. అండ్ దానికోసం ఆల్రెడీ నేను ఒక వీడియో చూ ఆల్రెడీ పెట్టాను. సో ఎవరికైనా కావాలి అంటే ప్రీవియస్ వీడియోలో చూడండి. అండ్ ఇది ఇదే అనమాట వెంకటేశ్వర మార్కెట్. సో నేనైతే వచ్చేసాను. ఇక్కడ లాస్ట్ కంటే బేకరీ raw material కాబట్టి లాస్ట్ స్ట్రీట్కి స్ట్రైట్గా లాస్ట్ స్ట్రీట్కి వెళ్ళిపోవాలన్నమాట. లాస్ట్ స్ట్రీట్ నుంచి ఇంకా ఇటు తిరిగితే ఇదే అనమాట షాప్. సో ఇక్కడ వచ్చేసి మొత్తం అన్నీ కూడా మనకి ప్యాకింగ్ అనమాట. ప్యాకింగ్ మెటీరియల్స్, గ్లాసెస్, అంటే గ్లాస్ కేక్స్ తీసి చేస్తాను కదా, సో గ్లాస్ కేక్స్కి సంబంధించిన మొత్తం అనమాట, ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి. అండ్ చాలా హోల్సేల్ హోల్సేల్ రేట్స్ అనమాట. సో నేనైతే కొన్ని అయితే పర్చేస్ చేసుకొని రిటర్న్ అయిపోయాను. అండ్ ఇదే ప్లేస్లో అనమాట, ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి బేకరీ షాప్ అనమాట, అంటే బేకరీ raw material shop అనమాట. సో అది కూడా చూపిస్తాను, శ్యామ్ ఏజెన్సీస్ అని చెప్పేసి అని ఇది ఒక షాప్ అనమాట. అప్పుడప్పుడు నేనైతే ఇక్కడ తీసుకుంటూ ఉంటాను. ఎక్కువగా అయితే నేను వేరే షాప్ ఉంది చూసారా, మీకు ఒకసారి వీడియోలో పెట్టాను, నాకు ఆ షాప్ నేమ్ గుర్తులేదు, ఆ షాప్కి వెళ్తూ ఉంటాను అనమాట. సో ఈ టూ ప్లేసెస్కి వస్తూ ఉంటాను. సో రాజమండ్రిలో ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే మీరు శ్యామ్ ఏజెన్సీస్ అని ఒకవేళ కొట్టినా కూడా మీకు నెట్లో సెర్చ్ చేస్తే మీకు కనిపిస్తుంది. అండ్ ఫైనల్గా నేనైతే మండే నుంచి స్టార్ట్ చేశాను. మండే మార్నింగ్ లెవెన్కి స్టార్ట్ చేశాను. అంటే జొమాటోలో నా restaurant timings morning eleven A M to night eleven P M అనమాట. సో నేనైతే మండే ఆన్ చేశాను, కానీ నాకైతే ఆర్డర్స్ అయితే ఫస్ట్ డే కాబట్టి ఏమీ లేవండి. బట్ ఆఫ్లైన్ ఆర్డర్ అయితే వచ్చిందనమాట. అది కూడా ఏంటి అంటే ట్రెస్లిచి ఫ్లేవర్ అనమాట. సో వన్ కేజీలో ట్రెస్లిచి ఫ్లేవర్ ఫ్లేవర్ అయితే చేయమని చెప్పేసి అని కస్టమర్ అడిగితే, సో నేను దానికోసం అయితే బేస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అంటే ఈ బేస్ వచ్చేసి నేను ఆల్రెడీ cakes జొమాటోలో సేల్ చేయడానికి పెట్టాను కాబట్టి నేను vanilla sponge, next chocolate sponge రెడీగా పెట్టుకున్నాను అనమాట. అదొక హాఫ్ కేజీ, ఇదొక హాఫ్ కేజీ ప్రిపేర్ చేసుకొని, సరే ఆర్డర్ వస్తే ప్రిపేర్ అప్పటికప్పుడు చేయొచ్చు అన్నట్టు. సో నాకేంటంటే జొమాటోలో ఆర్డర్స్ ఏమీ లేవు, కానీ నాకు ఇలా ఆఫ్లైన్ ఆర్డర్ అయితే వచ్చింది. సో నేను దానికోసం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బేస్ వచ్చేసి నేను ఇక్కడ కేక్ అయితే చేసేసాను అనమాట. వాళ్ళకి వన్ కేజీ కేక్. ఇక్కడ వచ్చేసి మనకి ట్రెస్లిచి ఫ్లేవర్ వచ్చేసి మనకి జ్యూస్ అయితే అదే I mean so సోకింగ్కి మనం త్రీ టైప్స్ ఆఫ్ మిల్క్స్ అంటే ఒకటి మిల్క్, కండెన్స్డ్ మిల్క్, నెక్స్ట్ వచ్చేసి విప్పింగ్ క్రీమ్, ఈ మూడు యాడ్ చేస్తామన్నమాట. ఆ యాడ్ చేసిన మిల్క్ ఆ లిక్విడ్తోనే మనం సోక్ చేసుకుంటాం అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట కేక్. అండ్ కస్టమర్ వచ్చేసి ముందు నాకు నచ్చిన ఫ్లేవర్ చేసేయమన్నారు, బట్ తర్వాత మళ్ళీ అడిగారనమాట ఏ ఫ్లేవర్ బాగుంటుంది అంటే నేనైతే ట్రెస్లిచి బాగుంటుందని చెప్పాను. సో ఇది చేయమన్నారు. నిజంగా చాలా నచ్చిందంటే కేక్ అయితే, చాలా కాంప్లిమెంట్ బాగా ఇచ్చారు, చాలా చాలా టేస్టీగా ఉంది, స్పాంజీగా ఉందని చెప్పేసి అని. సో అదనమాట. మనం మిల్క్ మేడ్ క్రీము అలాగే మిల్క్ మిక్స్ చేసి దాంతో సోక్ చేస్తాం కదా, ఆ తర్వాత క్రీమ్ పైన లైట్గా మనం ఏంటంటే మిల్క్ మేడ్, నెక్స్ట్ మిల్క్ మేడ్లో మనం కొద్దిగా క్రీమ్ అనమాట, విప్పింగ్ క్రీమ్ కాదు, విప్పింగ్ క్రీమ్ని అంటే బీట్ చేయకుండా విప్పింగ్ క్రీమ్ని, సాఫ్ట్ విప్పింగ్ క్రీమ్ని యాడ్ చేసి దాన్ని అయితే వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఏంటంటే మిల్క్ మేడ్ అయితే యాడ్ చేశాను. మిల్క్ మేడ్ యాడ్ చేసి పైన లైట్గా చాకో చిప్స్ అయితే వేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా రిచ్ టేస్ట్ అయితే వచ్చేస్తుందండి. ఎవరికైనా ఒకవేళ ఎప్పుడైనా ట్రెస్లీచి మీరు చేయాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ కంప్లీట్గా నాకు ఒక కస్టమర్ అడిగారనమాట, ఏమని అంటే మీరు కూల్ కేక్స్ కూడా వీట్ ఫ్లోర్తో చేస్తారా అని చెప్పి. అవునండి, నేను కూల్ కేక్స్ కూడా వీట్ ఫ్లోర్తో చేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో అయితే చాలా చాలా అయితే వీడియోస్ ఉన్నాయి, నేను వీట్ ఫ్లోర్తో కేక్ ఎలాగా సాఫ్ట్గా చేస్తాను అనేది. అండ్ చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, ఎవరికైనా కావాలి అంటే ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇదన్నమాట. అండ్ జొమాటో గురించి చాలామంది క్వశ్చన్స్ అయితే వేస్తున్నారు. అండ్ నేను కూడా కొత్తే కదండి, ఇంకా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఒక వన్ మంత్ దాటితే కానీ నేను జొమాటో కోసం నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేను అనమాట. సో అది ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. Thanks for watching. Please subscribe my channel. Thank you.